Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఏ ఊరండి మీది?
మాది ఇంకోలు, ప్రకాశం బాపట్ల జిల్లా పర్చూరు నియోజకవర్గం.
పర్చూరు నియోజకవర్గం. ఏంటండి, ఎందుకు వచ్చారు ఏంటి ఇక్కడికి?
జగన్ అన్న మీద అభిమానంతో వచ్చాం, పార్టీ మీద అభిమానంతో వచ్చాం.
జగన్ గెలుస్తాడా 2024లో?
2024 కంపల్సరీ గెలుస్తారు, నా నమ్మకం మాకుంది, ప్రజల్లో ఉంది, బడుగు బలహీన వర్గం అందరికీ ఉంది. కుల
చంద్రబాబు నాయుడు ఈసారి గెలవడు, జగన్ ఖచ్చితంగా మేమే స్థాపిస్తాం, మా సైకిలే వచ్చింది అంటున్నాడు కదా తెలుగుదేశం పార్టీ.
తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ జగన్ మీద ఏదో ఒక బురద జల్లి, ఏదో ఒక అబద్ధపు హామీలు కానీ ఏదో ఒకటి చెప్పి ప్రజలు మభ్య పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ వాళ్ళు ప్రతిసారి జగన్ తిట్టడానికి వస్తున్నారు. కానీ పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు కానీ వాళ్ళు ఏం చేస్తారు, ప్రజలకు ఏమి ఇస్తారు అనేది వాళ్ళు చెప్పట్లేదు, తిట్టడానికి వస్తున్నారు.
మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తా అంటున్నాడు, ఫ్రీ బస్ ఇస్తా అంటున్నాడు, మరి ఉచిత కరెంట్ 200 యూనిట్లు ఇస్తా అంటున్నాడు. మరి దాన్ని
2014లో 600 హామీలు ఇచ్చారు, 2014లో 600 హామీలు ఇచ్చారు, ఏ హామీ కూడా నెరవేర్చలేదు. ప్రజలు నమ్మే పరిస్థితి అయితే లేదు. ముస్లింలు, ఎస్సీలు, ఎస్టీ, మైనార్టీ అందరూ జగన్ అన్న సపోర్ట్గా ఉన్నారు. 2000 మాకు అన్ని పథకాలు ఉంది.
అన్ని పథకాలు అందుతున్నాయా మీకు?
మాకు అమ్మఒడి
చంద్రబాబు నాయుడు బటన్ నొక్కుతున్నాడు అంతే, అందరికీ రావట్లేదు అని చెప్పి అంటున్నాడు కదా.
చంద్రబాబు నాయుడు బటన్ నొక్కుతున్నా అంటున్నాడు కదా, ఇప్పుడు జగన్ కన్నా ఎక్కువ హామీలు, ఎక్కువ పథకాలు ఇస్తా అంటున్నాడు. జగన్ అన్న ఇస్తేనేమో శ్రీలంక అయిందా, చంద్రబాబు నాయుడు సింగపూర్ అయిందా? అది ప్రజలు గమనించాలి.
ఓకే, మరి ఇప్పుడు అందరికీ 40 సంవత్సరాలకు డబ్బులు ఇవన్నీ అవసరం లేదు, ఈ మొత్తం వేస్ట్ అని చెప్పి అంటున్నాడు కదా.
దానివల్ల చాలా మంది నిరుపేదలు ఆ డబ్బులు తెచ్చుకుని చిరు చిరు వ్యాపారాలు చేసుకుంటూ జీవనోపాధి చేసుకుంటూ జగన్ అన్న చాలా గుండెలు పెట్టుకుని ఆదరిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు కూడా 18 సంవత్సరాలు దాటిన వాళ్ళకి 2015 ఇస్తా అంటున్నారు, ప్రతి ఇంటికి ఇస్తా అంటున్నారు. జగన్ అమ్మ ఒడి కింద 15 ఇస్తున్నారు, మేము ఇద్దరు చదివిన ముగ్గురు చదివి ఇస్తాం. ఇవన్నీ అయ్యే పనులు కావు.
మరి మొన్న బీసీ సభ పెట్టి నారా లోకేష్ మంగళగిరిలో 50,000 మెజార్టీతో ఈసారి నేను ఖచ్చితంగా గెలుస్తానని చెప్పి అంటున్నాడు కదా.
ఎవరైనా సరే గెలవని వాళ్ళు కూడా అలాగే చెప్తారు. ఎందుకంటే ప్రజల్లో విస్మయత ఉంది. ప్రజలకి ప్రతి 1,60,00,000 1,60,00,000 కుటుంబాలకి, 1,45,00,000 కుటుంబాలకి, 1,45,00,000 కుటుంబాలకి ప్రతి కుటుంబానికి పథకాలు ఉన్నాయి. 87% ఆంధ్రప్రదేశ్లో 87% ప్రతి కుటుంబానికి ఏదో ఒక లబ్ధి పొందుతూనే ఉన్నారు. జనాలకైతే బాగా విస్మయత ఉంది. ప్రజలందరూ ఒకే మాట మీద ఉన్నారు. ప్రజలందరూ జగన్ గెలిపించడానికి రెడీగా ఉన్నారు. జై జగన్, జనమే జగన్, జై జగన్.